కార్తీక పౌర్ణమి రోజున ఈ రంగు చీర కట్టుకొని 365 ఒత్తులు వెలిగిస్తే చాలండి, భర్తకు ఈశ్వరుడే అపార ధనయోగాన్ని కల్పిస్తాడని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ పరమశివుడు అంటే మన భర్త కండి సంపాదనను పెంచుతాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైతే ఈ రంగులో ఉండే చీరని కట్టుకొని 365 ఒత్తులు వెలిగిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా అండి రాజయోగం పడుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అలానే కాకుండా కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా చాలా శక్తివంతమైన మాసం కదా. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున తెలియక కొన్ని తప్పులు చేస్తే జీవితాంతం అండి మనం ఏంటంటే దరిద్రం అనుభవిస్తామని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అలానే కార్తీక పౌర్ణమి రోజున చేసే కొన్ని పనుల వల్ల పరమశివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది, అఖండ రాజయోగం కలుగుతుందన్నమాట. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున అంటే ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి రంగులో ఉండే చీరని కట్టుకోవాలి, దీపం ఎలా వెలిగించాలి అంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదండి. వేకువజామున ఏంటంటే గనక నిద్ర లేవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు చన్నీళ్లతో స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ మనం స్నానం చేస్తే మంచిది. అలా ఒకవేళ కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు ఏంటంటే గనక ముందుగానే అండి మీరేంటంటే గనక బకెట్ నీళ్లను అంటే వెలుగు ఉండే దగ్గర పెట్టుకోండి. బకెట్ నీళ్ళని పెట్టుకొని ఆ నీటిలో కొంచెమంత గంగాజలాన్ని కలుపుకొని కావేరి గంగా నది పేర్లు తలుచుకుంటూ స్నానం చేసుకోండి. అలానే చిటికెడంత పసుపుని కూడా నీటిలో కలుపుకోండి. అలా కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది, జాతక దోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసిన తర్వాత సాయంత్రం శివాలయానికి అంటే వెళ్ళి అక్కడ 365 ఒత్తులు వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల ఏంటంటే గనక మన కుటుంబానికి అఖండ ఐశ్వర్యం లభిస్తుందన్నమాట. ఈ రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపారాధన చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి అంటేనే చంద్రుడికి అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు రాత్రి సమయాలలో సుమారు 7 గంటల నుండి 10 గంటల సమయాలలో ఏంటంటే గనక చంద్ర దర్శనం చేసుకోవాలండి. చంద్రుణ్ణి చూస్తూ మనసులో ఏది కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందనమాట. కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఏంటంటే గనక దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకుంటే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే పేదరికం తొలగిపోతుంది, ఐశ్వర్యవంతులుగా మారిపోతారు, సిరి సంపదలకు లోటుండదు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రాళ్ల ఉప్పు అండి. ఆ తల్లికి రాళ్ల ఉప్పు ఇష్టం కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా అండి రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుందనమాట. కాబట్టి తప్పనిసరిగా రాళ్ల ఉప్పు కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో తెచ్చుకొని వాటితో ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఏంటంటే కనుక ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి దాన్ని ఒక చిన్న మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా వేలాడదీస్తే చాలా మంచిదనమాట కార్తీక పౌర్ణమి రోజు. ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మం ముందు ఉప్పు మూటను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్ముతూ ఉంటారు. జీవితాంతం ధన సమస్య లేకుండా ఉంటుంది. ఐశ్వర్యంతో మీ జీవితం చక్కగా ఉంటుందన్నమాట. పాలతో చేసిన స్వీట్లను ఈ రోజున అస్సలు కొనకూడదండి. ఇదేంటంటే డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏంటంటే నలుపు రంగు బట్టల్ని ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపుల మీద ఏంటంటే స్వస్తి గుర్తు వేయండి. మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పిల్లలకి కాళ్ళకి ఏంటంటే గనక నల్లదారం కడితే మంచిదనమాట. పౌర్ణమి రోజున నల్లదారం పిల్లల కాళ్ళకు కడితే నరదిష్టి తగలదు, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు కూడా శివాలయంలో సాయంత్రం ఏంటంటే గనక జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు కదా. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలా తోరణ దర్శనం చేసుకుంటారో అలాంటి వాళ్లకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇంట్లో కందిపప్పుని వండకూడదు. పచ్చిమిరపకాయలను, నూనెను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మనకేంటంటే గనక మహా కష్టాలు తప్పవండి. తప్పకుండా మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. వాటిని కొనకండి, అప్పుల పాలవుతారని మనకు జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలనుకునేవారు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. కుబేర లిస్టులో చేరిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయన్నమాట. ఆ మంత్రం ఏంటంటే గనక ఓం శ్రీం క్లీం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని చదివితే చాలా మంచిది. అలానే ఇంకొకటి ఏంటంటే గనక ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మంత్రం అండి. ఓం శ్రీం హీం క్లీం హౌ అనే మంత్రాన్ని ఏంటంటే గనక చదవండి. ఈ మంత్రం కూడా 3 సార్లు చదివితే మంచి ఫలితం ఉంటుంది, విపరీతమైన ధనలాభం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఈ రోజు ఏంటంటే గనక కార్తీక మాసంలో అండి మనము పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది కదా. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే దేవతలందరూ కూడా భూమి మీదే సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ రోజు అంటే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేయని వారు, నిత్యం దీపం పెట్టని వారు, అలానే కాకుండా ఏంటంటే గనక మనము ఈ పౌర్ణమి రోజున 365 ఒత్తులు దీపం అనేది వెలిగిస్తాం. కొంతమంది వీళ్ళుండే వాళ్ళు ఏంటంటే శివాలయంలో అంటే దీపం వెలిగిస్తారండి శివాలయానికి వెళ్ళి. వీలు లేని వారు ఏంటంటే కనుక ఇంట్లో తులసి కోట వద్దనే చక్కగా దీపారాధన చేయడం జరుగుతుంది. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు స్త్రీలు ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఏ రంగులో ఉండే బట్టలు అంటే కనుక ముఖ్యంగా గ్రీన్, అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే పింక్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఏంటంటే కనుక ప్రకృతికి సంబంధించిందనమాట. గ్రీన్ కలర్ ఏంటంటే పార్వతీదేవి చాలా ఇష్టపడుతుంది కాబట్టి గ్రీన్ కలర్లో ఉండే దుస్తువులు ధరించే వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఎప్పుడు కూడా ఏంటంటే మన లైఫ్ గ్రీనిష్గా ఉంటుంది. పచ్చదనాన్ని చూడడాన్ని మనకి ఎలాగైతే అంటే చాలా వరకు కూడా హ్యాపీనెస్, యాక్టివ్నెస్ వస్తుందో అలా మన జీవితం అంతా కూడా అలా యాక్టివ్గా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా గ్రీన్ కలర్లో ఉండే శారీని ధరించండి. మీరు మగవారైనా సరే గ్రీన్ కలర్లో ఉండే షర్ట్ని ధరించండి. ఆడవారైనా సరే డ్రెస్ అయినా కావచ్చు, చీరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, గ్రీన్ది ధరించండి, మంచిది. పార్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక పింక్ కలర్ బట్టలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పింక్ అనేది ఎప్పుడు కూడా అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి దురదృష్టాన్ని తొలగించటానికి, అదృష్టానికి అంటే చక్కటి అంటే మనకు అనుగ్రహం కలగటానికి ఏంటంటే గనక ఈ పింక్ కలర్లో ఉండే శారీని మీరు కట్టుకుంటే చాలా మంచిదనమాట. ఈ రెండు కలర్లు కూడా ఏంటంటే గనక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. దేవతలు చాలా ఇష్టపడతారు. ఈ రెండింటి వల్ల ఏంటంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది, మనకుండే చెడంతా కూడా తొలగిపోతుంది, మంచి ఫలితాలను మనం చూస్తాము. ఈ రెండు రంగులో ఉండే చీరల్ని మీరు కట్టుకొని మీరు ఏంటంటే గనక శివాలయానికి వెళ్ళి కానీ లేదంటే ఇంట్లో తులసి కోట వద్ద కానీ 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ప్రతినిత్యం దీపారాధన చేసినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుందన్నమాట. దీపం పెట్టేటప్పుడు ముందుగానే ఏంటంటే గనక ఒక చోట అండి చక్కగా పేడతో కానీ లేదంటే గనక అంత దూరం జాజుతో కానీ చక్కగా అలకండి. బండలుంటే అక్కడ అంత దూరం నీళ్లు పోసి కడిగి దానిపైన ఏంటంటే గనక చక్కగా ముగ్గు వేసి దానిపైన ప్రమిదను పెట్టండి. 365 ఒత్తులను ఏంటంటే గనక ముందుగానే మీరు నూనెలో అంటే నానబెట్టుకోండి. ఆవు నేతిలో కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ నానబెట్టి పెట్టుకోండి. అలానే కాకుండా 365 ఒత్తులు వెలిగించేటప్పుడు మనం ఏంటంటే గనక చక్కగా సంకల్పం చెప్పుకుంటూ మనం దీపారాధన చేసుకోవాలి. దీపం వెలిగించగానే అక్కడి నుంచి వెళ్ళిపోకూడదండి. అక్కడే కాసేపు కూర్చొని శివనామ స్మరణ కానీ లేదంటే గనక మీకు వచ్చిన ఏవైనా సరే మంత్రాలు కానీ దీపమంత్రం కానీ చదువుతూ దీపాలను వెలిగిస్తే మంచిదనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దీపం పూర్తిగా ఒత్తులు కాలకముందే మీరు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోకూడదండి. అలా వెళితే ఆ దీపానికి ఫలితం అయితే దక్కదనమాట. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించండి. దీపం పెట్టే ముందు కూడా స్త్రీలు ఏంటంటే గనక చక్కగా కాళ్లకు పసుపు రాసుకొని, పాపిట్లో బొట్టు పెట్టుకొని, పూలు పెట్టుకొని, గాజులు ధరించి చక్కగా 365 ఒత్తులు వెలిగిస్తే ఆ దీపానికి ఏంటంటే గనక చక్కటి అంటే రక్షణగా ఉంటుంది. అలానే కాకుండా ఆ దీపం కూడా మనకు వెలుగునిస్తుందన్నమాట. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణిస్తారు. దీపం పెట్టకపోతే ఏంటంటే గనక చీకటిమయం, దీపం పెడితే వెలుతురుమయం అనమాట. కాబట్టి మనకేంటంటే ప్రతిదినం కూడా దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలండి. అలా పాటిస్తే మంచిది. ఇంట్లో మీరు ఏంటంటే ఉదయాన్నే పూజ చేసుకునేటప్పుడు తెల్లవారుజామున లేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని, గడపలకు పసుపు రాసుకొని, వాకిట్లో ముగ్గు పెట్టుకొని, ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని, మీరు కూడా స్నానం చేసేటప్పుడు గంగాజలం కానీ పసుపుని కానీ కలుపుకొని చేసి ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించడం, అలానే 365 ఒత్తులు వెలిగించేటప్పుడు మనం చెప్పిన రంగులో ఉండే బట్టలు ధరించడం చేస్తే చాలా మంచిదనమాట. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసుకునే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఈ రోజున రాత్రి సమయాలలో శివుణ్ణి పూజించటం వల్ల పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే ఈ రోజున ఏంటంటే గనక పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పరమశివుణ్ణి పూజించండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే ధనం, ఐశ్వర్యం లభిస్తుంది.